నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సంగారెడ్డిలో జరిగిన సంఘటన, జైల్లో జరిగిన సంఘటన, దాని వెనకాల కుట్ర కోణం ఉందా? ఎవరైనా ఒక కుట్ర ప్రకారం చాలా ప్లాన్ చేసి చేశారా? జైలు అధికారుల పాత్ర కూడా కొంత ఏమన్నా ఉందా? ఈ సందేహాలు ఆ ఇన్సిడెంట్ మీద జరుగుతున్న వార్తలు బయటకు వచ్చే కొద్దీ క్రమక్రమంగా పెరుగుతున్నాయి. ఫస్ట్ ఏమిటంటే, లగచర్ల సంఘటనలో ఏ టూగా ఉన్న సురేష్ సురేష్ తన బావతో మాట్లాడాడు అనేది ఒక సమాచారం ఫస్ట్. రెండు, అసలు సురేష్కి ఫోన్ యాక్సెస్ ఎలా దొరికింది? ఫోన్ యాక్సెస్ ఎవరికైనా దొరికితే జైలు అఫీషియల్స్ దానిని వినడానికి కానీ సూపర్వైజ్ చేయడానికి కానీ అవకాశం ఉంటుందా ఉండదా? రెండోది, సురేష్ తన బావమరిదితో మాట్లాడిన తర్వాత మాత్రమే ఈ ఇది కొందరు రైతుల అనారోగ్యాల విషయం బయటకు వచ్చింది అనేది సెకండ్. థర్డ్ పాయింట్, నిన్న కాక మొన్న రాత్రి హీరియా నాయక్ని చెస్ట్ పెయిన్ అంటే హాస్పిటల్కి తీసుకెళ్లారు, హాస్పిటల్ నుంచి తీసుకొచ్చారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చిన తర్వాత మరుసటి రోజులోగా సురేష్ నుంచి తన బంధువులకి స్నేహితులకి ఫోన్లో ఏమని వెళ్ళైన సమాచారం అంటే, హీరియా నాయక్ అనారోగ్యంగా ఉంది, దాన్ని బేస్ చేసుకుని అతనికి హార్ట్ అటాక్ వచ్చింది దాన్ని బేస్ చేసుకుని they can get a bail. ఆ బెయిల్ ఎంతమందికి ఏమిటి, దీనికి సంబంధించిన సమాచారం పూర్తిగా లేదు, కానీ ఇది సమాచారం. ఈ మొత్తం వ్యవహారంలో జైలు అధికారుల పాత్ర ఎంత? అసలు సురేష్కి ఫోను ఎవరు అందుబాటులోకి ఇచ్చారు, అతను ఎంతసేపు ఎవరితో మాట్లాడాడు, ఈ విషయాలన్నీ బయటకు రావాలి ఫస్ట్. సెకండ్, హీరియా నాయక్కి బేడీలు వేయడానికి సంబంధించి మొత్తం రచ్చ జరుగుతుంది. హీరియా నాయక్ బేడీలు వేయడంలో పో అంటే సైబరాబాద్ పోలీసులకు సమాచారం ఇచ్చి సైబరాబాద్ పోలీసులు వస్తే అతన్ని అతనికి అప్పగించి అతని ద్వారా వీళ్ళని ఏది హీరియా నాయక్ని హాస్పిటల్కి పంపారు. Right, to that extent it's okay. But Cyberabad పోలీసులకి జైలు అధికారులు ఇతను లగచర్ల ఫార్మర్ అనే సంగతి చెప్పలేదు. సైబరాబాద్ ఫార్ సైబరాబాద్ నుంచి వచ్చిన క్రిమినల్ అంటే యూజువల్గా ఏమిటంటే he might be a criminal with any background. అందుకని ఏ ఖైదీని బయటకు తీసుకెళ్ళినా బేడీలు ఎందుకు వేస్తారు అంటే, అతను పారిపోకుండా ఉండడం కోసం ఒకటి, లేదా అతను తిరగబడి అధికారుల మీద దాడి చేయకుండా ఉండడం కోసం రెండు. ఈ రెండు సంఘటనలను దృష్టిలో పెట్టుకుని వేస్తారు. Okay, depending upon the crime అనేది ఒక సమాచారం. డిపెండింగ్ అపాన్ the crime అన్నప్పుడు ఇక్కడ రైతులు అందరి మీద రిజిస్టర్ అయిన కేసు ఏమిటి అంటే కలెక్టర్ మీద దాడి చేయడానికి రెడీ అయ్యారు అని. కలెక్టర్ మీద దాడి చేయడానికి రెడీ అవ్వడం అంటే it's a murder attempt. So అది అలాగే కనుక కేసు రిజిస్టర్ అయి ఉంటే మర్డర్ అటెంప్ట్ మీద వచ్చిన accused maybe he is in a remand prisoner, but అతన్ని అంత దీంట్లోనూ చూడాల్సిన అవసరం ఉంటుంది పోలీస్ అధికారులకి. సో జైలు మాన్యువల్ ఏం చెప్తుంది అనే దాని మీద నేను ప్రయత్నం చేసినా ఇంకా సమాచారం రాలేదు. కానీ మొత్తం ఇన్ని వ్యవహారాలు ఉన్నాయి. దీంట్లో హీరియా నాయక్ లగచర్ల రైతు ఈ సంఘటనలో ఇతను అరెస్ట్ అయ్యాడు అనే విషయం సైబరాబాద్ పోలీసులకి తెలియదు, వాళ్ళకి చెప్పలేదు. ఆ చెప్పకపోవడం యాక్సిడెంటల్లా ఇన్సిడెంటల్లా అంటే ఇంటెన్షనల్గా కనుక వీళ్ళు చెప్పలేదు అంటే దాని అర్థం ఏమిటంటే somebody has tried to make the issue to be glorified. ఎందుకంటే సహజంగానే ఒక రైతుకి బేడీలు వేసిన తర్వాత అది ఏ లెవెల్లో ప్రచారంలోకి వస్తుంది, అది ఏ లెవెల్లో గవర్నమెంట్ డ్యామేజ్ చేస్తుంది అనేది జైలు అధికారులకు తెలియకపోయే అవకాశమే లేదు. సో ఈ రై అంటే వీళ్ళు హాస్పిటల్కి పంపుతున్న వ్యక్తి లగచర్ల కేసులో అరెస్ట్ అయిన ఒక రైతు అని కనుక చెప్పి ఉంటే probably Cyberabad police might have I mean police might have behaved with some sense sensitivity. అది జరగలేదు. అది జరగకపోవడానికి కారణం ఏంటంటే improper communication. I don't say it is miscommunication, improper communication. Improper communication ఇంటెన్షనల్లా యాక్సిడెంటల్లా అనేది తేలాలి. ఖచ్చితంగా ఇంప్రాపర్ కమ్యూనికేషన్, దాంట్లో డౌట్ అక్కర్లేదు. But whether it is accidental and incidental. Incidental అయితే దీనికి ఎవరు బాధ్యులు? రెండోది, ఒక సమాచారం అయితే ఇప్పటికి కూడా గత ప్రభుత్వానికి లాయల్గా ఉన్న చాలామంది ఆ ప్రవర్తనని అవకాశం అవసరం వచ్చినప్పుడు ఉపయోగిస్తున్నారు. దాంట్లో ఎటువంటి సందేహాలు అక్కర్లేదు. They are behaving as loyal to the previous political party bosses rather than the government. గవర్నమెంట్కి లాయల్గా పనిచేయడం వేరు, పొలిటికల్ బాసెస్కి లాయల్గా పనిచేయడం వేరు. The second is happening and everybody prefers to have officials like that only. ఇంతకుముందు కాంగ్రెస్ ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, గతంలో బీ బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, they wish that officials Behave as if they are loyal to the political bosses, not the government. మనం దాన్ని చాలా కాలంగా యాక్సెప్ట్ చేస్తూనే వస్తున్నాం కనుక అదే సక్రమం అనే పద్ధతిలో అధికారులను ట్రీట్ చేస్తున్నారు కనుక అదే నడుస్తుంది. సో ప్రీవియస్ గవర్నమెంట్లో బాసెస్కి లాయల్గా ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆ లాయల్టీని సంవత్సరం అయిన తర్వాత ఇప్పుడు కూడా మార్చుకోలేదు అనే ఆ మాటలైతే వినపడుతున్నాయి. So government has to look into all this angles, not one. ఎందుకంటే లగచర్ల సంఘటన కాన్స్పిరసీ అన్నారు. ఆ కాన్స్పిరసీకి సంబంధించి ఇప్పటివరకు సమాచారం అయితే పూర్తిగా బయటకు రాలేదు ఇంకా. మరి గవర్నమెంట్ ఎందుకు డిలే చేస్తుందో మనకు తెలియదు. ఇప్పుడు దీంట్లో కూడా కాన్స్పిరసీ యాంగిల్ ఉందా లేదా తెలియదు. ఉంది అంటే ఇప్పుడు ఆ సందేహాలు వస్తున్నాయి కనుక అదే నిజమైతే దీని మీద గవర్నమెంట్ ఎట్లా రెస్పాండ్ అవుతుంది, అసలు దీన్ని ఎప్పటికి ప్రూవ్ చేస్తారు? We have to wait and see. But అంటే nothing is in our hands, only will discuss. But surely there are several doubts over the way officials are behaving.